గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు విచ్చలవిడిగా జనాల్లోకి నెగిటివిటీ పంపింగ్ చేసి అబద్ధాలన్నీ ఇంకా లేనిపోని అన్నీ చెప్పేసి పరిపాలన పైన చర్చ జరగనీలా. రాజకీయ అంశాలు ఏదైతే అభూత కల్పన సృష్టించి దాని మీద చర్చ జరగనిచ్చారు. రియాలిటీకి దూరంగా ప్రజల్ని కళ కళల్లోకి తీసుకెళ్ళి ఆ కళల్లోనే తిప్పారు వీళ్ళు. ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది నెలలు అవుతుంటే ఈనాటికి కూడా సార్ రోడ్లు పరిస్థితి ఏంటి సార్ అంటే గత ప్రభుత్వం, సార్ అప్పులు ఎందుకు చేస్తున్నారు సార్ అంటే గత ప్రభుత్వం, సార్ రైతులకు ఎందుకు సార్ గిట్టుబాటు ధర రాలేదంటే గత ప్రభుత్వం, సార్ ఏం సార్ రాష్ట్రం మొత్తం ఇట్లా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేదంటే గత ప్రభుత్వం, సార్ ఉద్యోగుల పరిస్థితి ఏం సార్ అంటే గత ప్రభుత్వం. నువ్వు ఏదైనా అడుగు, గత ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్తానే ఉంటారు, నారా లోకేష్ గారు చెప్తా ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉంటారు. కానీ ఇంతవరకు జనాలందరికీ ఇదిగో ఈ మేలు చేసాం మేము, ఈ మంచి చేశాము, మేము అధికారంలోకి వచ్చాక ఎస్ పబ్లిక్ అందరు గుర్తుపెట్టుకునే సంచలనమైన నిర్ణయం తీసుకున్నాము, మీ జీవితాలన్నీ మారే నిర్ణయం తీసుకున్నాము అని చెప్పుకోవడానికి ఒక్కట్లేదు. ఒక్కటి చూపించండి, ఒక్కటి. తప్పులు వీళ్ళు చేసేది అడిగితే వెంటనే డైవర్షన్, ఇంకో రకంగా తీసుకెళ్తారు, వాళ్ళ మీద అవతల వాళ్ళ మీద దుష్ప్రచారం చేయటం, అది జనాలు నమ్ముతారు అని ఆ ఆలోచనలో ఉంటా ఉంటారు, ఆ ఆలోచనలోనే ఉంటా ఉంటారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రియాలిటీగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనిని పబ్లిక్ గుర్తిస్తున్నారు. పబ్లిక్ వాళ్ళు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సాయానికి కొంతమంది అయినా రియాలిటీగా నిజం బయటపెడతారు. సచివాలయ జాబ్స్ అనేవి జగన్ గారు లక్ష ముప్పై నాలుగు వేల మందికి ఇచ్చారు. లక్ష ముప్పై నాలుగు వేల మందికి గ్రాడ్యుయేట్ అయినటువంటి, పోస్ట్ గ్రాడ్యుయేట్ అయినటువంటి నిరుద్యోగులకి వన్ నోటిఫికేషన్ కింద ఇచ్చేశారు. అసలు నిరుద్యోగులకి అవకాశమే లేకుండా పోయింది. నిరుద్యోగుల్ని ఇట్లా చేశారు అట్లా చేశారని మాట్లాడితే ఇంత స్వతంత్రం వచ్చాక ఒక గవర్నమెంట్ తరపున ఇంత భారీ నోటిఫికేషన్ ఎవరు ఇలే. కానీ పవన్ కళ్యాణ్ గారు నిరుద్యోగులకి అసలు అవకాశమే లేదని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? ఐదు వందల మంది నియోజకవర్గంలో సెలెక్ట్ చేసి వాళ్ళకి పది లక్షలు వన్ టైం సెటిల్మెంట్ ఇస్తా అన్నారు. ఇప్పుడు అది గతి లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ విభాగ ఉద్యోగులతో మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక ఉద్యోగి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో నా జాబ్ వచ్చిందని చెప్పారు. అది చూడండి.
మేము ప్రిపేర్ అయినప్పుడు నేను గ్రూప్ టూ సాధించాలని అనుకున్నాను సార్. ఆ తర్వాత నేను సచివాలయం రిక్రూట్మెంట్ ద్వారా నేను రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత నేను సచివాలయం రిక్రూట్మెంట్ ద్వారా నేను రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయ్యాను.
ఆడేమన్నాడు రాడు?
మరి మీకు ఉద్యోగాలు ఇస్తాన్న వ్యక్తి మీకు ఉద్యోగాలు ఇవ్వకపోతే యువతకి మీకు కోపం ఉందా లేదా? మీరు ఆలోచించాలి అది.
నేను సచివాలయం రిక్రూట్మెంట్ ద్వారా నేను రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయ్యాను.
అందుకే కొంతమంది ఫేక్ ఫెలోస్ ఫేక్ న్యూస్ పెడతానే ఉంటారు, వాళ్ళు బతికి అంతే.
మేము ప్రిపేర్.
రియాలిటీకి జనాలు చూసారా? సచివాలయం జాబ్స్ అనేది జాబ్సే, మిగిలిన ఏయో చూపించి అద్భుత కల్పనలు ఒకటి చూపించేసి ఎన్నో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు ఆరు లక్షల మంది పైగా జాబ్స్ వచ్చింది. మీ హయాంలో ఇరవై లక్షల జాబులు అని చెప్పి సంవత్సరానికి నాలుగు లక్షల జాబులు కూడా ఇలా సంవత్సరానికి నాలుగు లక్షలు ఇస్తా ఉన్నారు. ఐదేళ్ళు ఇరవై లక్షలు, కనీసం లక్ష కూడా ఇవ్వాల, యాభై వేలు కూడా ఇవ్వాల పూర్తిగా చెప్పాలనుకుంటే. మళ్ళీ మీరేమో భజన చేస్తూ ఉంటారు. అసలు జగన్ గారు ఉద్యోగాలు ఇవ్వలేదా? ఆరు లక్షల మందికి వచ్చినాయి ఉద్యోగాలు. ఆప్కాస్ ద్వారా అయినా, గవర్నమెంట్ సెక్టార్లో అయినా కానీ, లేకపోతే వివిధ సెక్టార్లో కానీ, ఏఎన్ఎంస్ రూపాన్ని కానీ దాదాపు ఆరున్నర లక్షల మంది దాకా వచ్చినాయి జాబ్స్. మీ హయాంలో ఎందుకు ఇంత ఇంత డిజాస్టర్గా పరిపాలిస్తున్నారు? అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు, ఇంకా సానుభూతి డైలాగులు ఇంకా కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా కూడా ఇంకా గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఇదే ఇంకా ఇదే ఫోబియా. అసలు పవన్ కళ్యాణ్ గారు ఇందాక ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నాకైతే మాత్రం పవన్ కళ్యాణ్ గారి స్పీచ్లు వినాలన్నా కూడా ఒక రకంగా నిజంగా టార్చర్ అనిపిస్తూ ఉంది. Because ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉద్యోగాలు బదిలీలకు కూడా డబ్బులు వసూలు చేసేవాళ్ళు, లేదా ప్రూఫ్లు చెప్పడు, మళ్ళీ ప్రూఫ్లు చెప్పడు అనేస్తాడు, ఓవర్ సింపుల్గా అనేస్తాడు. నాకైతే నిజంగా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్లు వినాలంటే ఇప్పుడు టార్చర్గా ఉంది. ఇప్పుడు నిజంగా టార్చర్గా ఉంది. మనం అధికారంలో ఉన్నప్పుడైనా కానీ చూసేవాడిని ఏం చెప్తున్నాడు ఏంటి ఐదని. ఇప్పుడు చూస్తుంటే మాత్రం టార్చర్, అసలు తల నొప్పిగా ఉంది, ఎందుకు మాట్లాడుతున్నాడు బాబోయ్ అని. Because ఎందుకంటే ఆ ఏడుపు మాటలే వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు రియాలిటీ కంటే కూడా సినిమా డైలాగులు, ఏడుపు మాటలు ఇవే కనపడతా ఉన్నాయి.